సద్గమయ తమసోమ జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ. సహనౌ సహ వీర్యం కరవావహై నావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి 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 శాంతి. బ్రాహ్మణేభ్యస్తు ఓ బ్రాహ్మణేభ్యస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు భవంతు సుఖినో భవంతు. సస్యాలని లోకోం క్షోభరహితం
నిర్భయాః పుత్రాః పుత్రిణః సంతు పుత్రిణః సంతు పౌత్రిణః ధనాః సధనాః సంతు జీవంతు శరదాం శతం. ధర్మస్య జయోస్తు. జోర్ సే బోలా, ధర్మస్య జయోస్తు, అధర్మస్య నాశోస్తు,
జయోస్తు అధర్మస్య నాశోస్తు
ప్రాణిషు సద్భావనాస్తు,
ప్రాణేషు సద్భావనాస్తు విశ్వస్య కళ్యాణమస్తు
విశ్వస్య కళ్యాణమస్తు, సంస్కృతస్య అభివృద్ధిరస్తు,
సంస్కృతస్య వృద్ధిరస్తు
వేదానాం వ్యాప్తిరస్తు,
వేదానాం వ్యాప్తిరస్తు
గోబ్రాహ్మణ రక్షణ సిద్ధిరస్తు,
గోబ్రాహ్మణ రక్షణ సిద్ధిరస్తు
లోకాః సమస్తాః సుఖినో భవంతు,
లోకా సమస్త సుఖినో భవంతు
సర్వే జనాః సుఖినో భవంతు,
సర్వే జనా సుఖినో భవంతు
లోకాః సమస్తాః సుఖినో భవంతు,
లోకా సమస్త సుఖినో భవంతు
సర్వే జనాః సుఖినో భవంతు,
సర్వే జనా సుఖినో భవంతు.
లోకాః సమస్తాః సుఖినో భవంతు.
లోకా. జై శ్రీరామ్. విన్నారు కదా ఈ వేద మంత్రాల యొక్క అర్థం ఏమిటంటే లోకా సమస్త సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, వాడి మతంతో వాడి కులంతో వాడి ప్రాంతంతో సంబంధం లేకుండా భూమి బాగుండాలి. పృథివీ సస్యశాలిని అంటే భూమి అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలి. గోబ్రాహ్మణేభ్యస్తు శుభస్తు నిత్యం, గోవులు బ్రాహ్మణులు లోకా సమస్త అందరూ బాగుండాలి. ఆవులు ఎందుకు బాగుండాలంటే ఆవులు బాగుంటే మన ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి గోమూత్రం ఆరోగ్యము, గోవు పేడ మన పొలానికి పనికొస్తుంది, గోవు పాలు మనకు ఆరోగ్యము, గోవు నెయ్యి ఆరోగ్యము. కాబట్టి ఇక్కడ ఈ ప్రార్థన అందరూ బాగుండాలని కోరుకునేటువంటి ఒకే ఒక్క సనాతన మార్గం ఈ హిందూ మతం, హిందూ ధర్మం. మిగిలిన వాళ్ళలాగా మా దేవుణ్ణి నమ్మకపోతే నాశనం అయిపోతారు అనేటువంటి దరిద్రం మనకి లేదు. వాడు ఏ దేవుణ్ణి నమ్మినా ఏ దేవుణ్ణి నమ్మకపోయినా అందరూ బాగుండాలి అని చెప్పేటువంటి ఒకే ఒక్క మార్గం ఈ సనాతన ధర్మం. కాబట్టి లోకమంతా కూడా బాగుండాలి.
అలా కోరుకునే వాళ్ళంతా బాగుండాలి. అలాగే ఇంకో మాట చెప్పారు, ధర్మోస్తు జయోస్తు అధర్మోస్తి నాశోస్తు. ధర్మానికి జయం జరగాలి, అధర్మం నాశనం కావాలి. అలాగే ఇంకోటి ఏం, సంస్కృతం వృద్ధి చెందాలి. కాబట్టి ఇలాంటి మంచిని మనం బోధిస్తున్నాము, అందరి మేలు మనం కోరుతున్నాం. కాబట్టి అన్ని జీవుల్లో పరమాత్మ ఉన్నాడు, అన్ని ప్రాణుల్లో దేవుడు ఉన్నాడు అని చెప్పేటువంటి ఈ ధర్మం మనం రక్షించుకోవాలి. ఈ గోమాతలు అమాయకమైనవి, ఎవరికి హాని చేయనటువంటివి. వీటిని కోసుకుని తినేసి దరిద్రులు, వాళ్ళు భారతీయులు అవుతారా, వాళ్ళు హిందువులు అవుతారా, వాళ్ళు మనుషులు అవుతారా? ఆలోచించండి. అన్ని ప్రాణులు మనకు ఉపకారం చేస్తుంటే అన్నిటికీ మనం అపకారం చేస్తున్నాం. ఆలోచించండి. అమ్మా గోమాత, మానవులని చెప్పుకునే దరిద్రుల్ని క్షమించమ్మా. వాళ్ళకి అంతకు తగినటువంటి శిక్ష ఎలాగా వాళ్ళకి నరకంలో పడుతుంది. ధర్మమే ప్రధానం. జై గోమాత, జై సనాతన ధర్మకీ జై. ఏం చూస్తున్నావమ్మా? <laughs> అమాయకమైన జంతువులు.